Hi viewers, welcome to my channel. ఈరోజు పిట్లా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఇందులో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా పెరుగు వేసి కలుపుకోవాలి. ఇందులో తగినన్ని నీళ్లు పోసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తిక్కుగా ఉంటే ఇంకొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. దీనిలో ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆలుగడ్డ ముక్కలు వేగిన తర్వాత మొదలు కలిపిన శనగపిండి నీళ్లను దీనిలో పోసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి గట్టిగా అనిపిస్తే ఇంకా కొంచెం నీళ్లు పోసుకోవాలి. తర్వాత మూత పెట్టి శనగపిండి పచ్చిపోయే వరకు ఉడకనివ్వాలి. చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది చేసుకోవడానికి టైం ఎక్కువగా పట్టదు, ఈజీగా పది నిమిషాలలో చేసుకోవచ్చు.
ఇది పూరి చపాతీలోకి చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.